వారేవా చిన్న కోమటిరెడ్డి పటేరు చిత్రమైన ముచ్చటే ముంగటేసుకున్నానులా. అయ్యో కేసీరావు అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు? ఆయన వస్తేనే ఆ కిక్కు వేరుంటది, ఆయన రాక మాకు కిక్కు వస్తలేదు. ఆ గందుకనే కేసీరావు ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి. ఇక ఏమన్నంటే ఇక బీఆర్ఎస్ వాళ్ళు సబితమ్మ ముచ్చట ముంగటేస్తారు. సబితమ్మ మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ ఎందుకు మారింది, ఏమన్నా ఆలోచన చేయొద్దా అని అటు సబితమ్మ పార్టీ రమ్మని అరుచుకున్నాడు. ఇక ఇటు మళ్ళీ నీ దండం పెట్టి హరీష్ రావు కేటీఆర్ని కూడా అరుచుకున్నాడు. ఏమన్నా అంటే నోరు తెరిస్తే రేవంత్ రెడ్డికి మేము సరిపోమా అని మాట్లాడుతారు. మీరు ఏడ సరిపోతారు? మీ అయ్య నుంచి కాకనే ఇగో మీరు ఈడ ఆడ ఈడ ఆడ కుర్తిల పడ ఎలుకోలే దండలాడుతుర్రు. ఆ అస్సలైనా మరి తల్లి లేని పిల్లలాగా మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకుంటారు? ఆ పెద్ద మనిషి కేసీరావుని ఫామ్ హౌస్ కాడ ఎందుకు పండబెడుతురు? ఆయన ఎందుకు తీసుకొస్తలేరు అసెంబ్లీకి అని ఈ రకంగా క్వశ్చన్లు వేసుకుంటా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సవాల్ ఇస్తుండ్రులా. ఇక ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. ఆ వచ్చే తపకైనా కేసీరావయ్య అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అప్పుడు మజా ఉంటుంది. నిన్న మనం వస్తే బాగుండు, విద్యుత్ లెక్కల మీద మంచిగా మాట్లాడుకుందాం. కానీ ఏం సకదనం రాడా చేయడా, ఇక ఈ కథ నడుస్తుంది. గందుకనే కేసీరావయ్య అసెంబ్లీకి రావాలి, వచ్చి తీరాలి, అప్పుడు కానీ మా పానం నిమ్మలబడది అని అనుకొస్తుండ్రుల్లా చిన్న కోమటిరెడ్డి పటేలు. మొత్తానికి కేసీరావయ్య అసెంబ్లీకి రాకపోతే కిక్కు ఉండదని అనుకొస్తుండ్రుల్లా. కిక్కు చదవకుండా కిక్కు ఆడ కిక్కు.